రాకేష్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. పాఠశాల ఏమి అదృష్టం చేసుకుందో ఇంతటి మహనీయుని మా దగ్గరికి. Give a big clap. తమ స్థానాన్ని అలంకరించవలసిందిగా విద్యార్థుల కరతల ధ్వనుల మధ్యన తమ స్థానాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే తమ స్థానాన్ని అలంకరించాల్సిందిగా కోరుతున్నాము, అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే విద్యార్థినులు కూడా మీరు ఎక్కడైతే నించున్నారో అమ్మ అక్కడే నిదానంగా చక్కగా మంచి క్రమశిక్షణతో కూర్చోవాలి. హెచ్ఎం మేడం గారు పాఠశాలలో అడుగుపెట్టినటువంటి ఆ సమయభావమా ఏంటో తెలియదు కానీ మొట్టమొదట తాను ఈ పాఠశాలను చూసి ఇక్కడే చదువుకున్నాడు. తను తను చాలా బాధపడింది, ఏదో రకంగా ఏదో చేయాలని.
కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా శంకర ప్రభుతిభివై దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి విక్రియవతు సక్తుమా పరిపూర్ణమః.
హవామహే కవిం కవీనాముపమశ్రమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదః ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరీ. అక్కడేయండి సార్, అక్కడేయండి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. బండి ఇజ్జాకు, బండి ఇజ్జాకు. యా ఫలనీర్యా ఫలాపుష్పా యాశ్చ పుష్పినీం సర్వతోత్తమం.
తీసుకోమ్మా, తీసుకోండి అమ్మా. సీత సార్, సార్ కత్తెర.
పట్టుకోండి, సీజర్ తీసుకోండి.
నేను ఎందుకు వచ్చాను ఈ స్కూల్స్ కంటే, ఆడపిల్లలు ముఖ్యంగా నగరం నడిబొడ్డునుంది, మంచి స్టాండర్డ్స్తోని అన్ని సౌకర్యాలతో ఉంటాయేమో అని అనుకొని వచ్చాను, విజిట్ చేశాను. ఆ రోజు చూసిన తర్వాత స్కూల్స్ అంటే ఇలా ఉంటాయా అన్న కొద్దిసేపు నాకు నమ్మ నమ్మబుద్ధి కాలేదు. టీచర్లను కూడా అన్నాను ఆ రోజు, అంటే ఒక్క బాత్రూము, బూత్ బంగ్లాలు ఉన్నట్లు వెలిసిపోయిన గోడలు, ఫ్యాన్లు లేవు, కరెంట్ లేవు, గోడల కలర్ లేదు, అసలు స్కూలే కాదు ఇందులో మనుషులు అనే వాళ్ళు ఎవరు చదువుకోరని. టీచర్లు కూడా ఏమనుకోవద్దంటే వాళ్ళకు ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు సాలరీస్ వస్తే సరిపోతుంది అనేది వాళ్ళు. తల్లిదండ్రులేమో కానీ గవర్నమెంట్ స్కూల్ వేసేసామని తల్లిదండ్రులు, గవర్నమెంట్ వాడేమో వీళ్ళకు ఎలక్షన్లు వచ్చినప్పుడు ఓట్లు వేస్తే చాలని వాళ్లకు, ఎవ్వడికి వాడు వదిలేసిన వ్యవస్థ ఇది విద్యా వ్యవస్థ. అయితే ఇప్పుడు మేడం అన్నది ఏంటంటే ఫైవ్ డి అంటే నిలువెత్తు బంగారం అని చెప్పింది. నేను ఒక్కటమ్మా, నా జీవితం అంతా నిలువెత్తు కన్నీళ్ళు కష్టాలే. ఆ కన్నీళ్ళకి వచ్చిందే ఈ స్పందన. నేను వెళ్ళిన తర్వాత గ్లోబల్ తెలంగాణ అసోసియేషన్ మీటింగ్లో నూట యాభై ఐదు దేశాల ప్రతినిధులు ఉన్నప్పుడు చెప్పాను, నాకు కూడా అసలు నమ్మాలనిపిస్తుంది. నాకు ఒక వారం రోజులు ఇది కంటిన్యూ అవుతూ వచ్చింది అంటే ఒక్క బాత్రూమ్ ఎలా, ఏడు వందల మంది ఒక్క బాత్రూమ్ ఎలా, అసలు నా మైండ్ రాత్రి పడుకుంటే అదే, ఉదయం అదే, ఎక్కడికి వెళ్ళినా నేను అడగడం అలా.
అయితే అప్పుడు చెప్పాను అన్నట్టు, ఎందుకురా ఈ రాజ్యాంగం రాసుకున్నది, అసెంబ్లీలో మాట్లాడాను, బయట విలేకరులు అడిగితే నేను ఒక ఈ మధ్యనే నా కాన్స్టిట్యూన్సీలో ఒక స్కూల్కి వెళ్ళాను. ఎందుకురా ఈ రాజ్యాంగం ఎవరి గురించి రాసుకున్నారు, ఎవరు ముఖ్యమంత్రులు, ఎవరు మంత్రులు, ఎవరు ఎమ్మెల్యేలు, అసలు ఎందుకు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం ఎవడి గురించి వచ్చింది అనేది నాకు ఆలోచన చాలా రోజులు ఉండలేదు. ఇప్పటికి కూడా చెప్తున్నా, ఈ వేదికగా రాజకీయ నాయకులకు, అధికారులందరికీ, పిల్లలది ఏం తప్పు కాదు, టీచర్లది ఏం తప్పు కాదు. మొదట దోషులం రాజకీయ నాయకులం, రెండో దోషులు అధికారులు. డబ్బులు లేక కాదు, సుమారు మూడు వేల ఐదు వందల కోట్లు మన ఊరు మన బడి మీద ఖర్చు పెట్టారు. కొడుకులు ఒక్కొక్కడు దోచుకున్నోడు దోచుకున్నట్లే మొత్తం. ఈ స్కూల్ చూసిన తర్వాత నూట డెబ్బై నాలుగు స్కూళ్ళకి వెళ్ళి కంప్లైంట్స్ వచ్చినాయి నాకు. నూట డెబ్బై నాలుగు స్కూళ్ళు, తల్లివేద కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, అక్కడ నాలుగు వందల అమ్మాయిలు ఎనిమిది రోజుల నుంచి స్నానాలు చేయట్లేదు. ఎవరిని ఏమనాలో అర్థం కాదు, ఎవరిని తిట్టాలో అర్థం కాదు, లేకపోతే వాళ్ళకి బదులు నేనేడు వాళ్ళు అర్థం కాదు. ఎవడు పట్టించుకొని సమాజం అయిపోయింది, ఎవడు పట్టించుకొని ఎడ్డి బిడ్డలు అయిపోయినరు, ఎట్లా ఈ సమాజం అని. అయితే నేనెందుకు ఇది మోడల్గా తీసుకున్నానంటే, ఒక ఎమ్మెల్యే అంటే నేను రాలేదు, ఒక్కసారి వచ్చాను మధ్యన, ఒక్కసారి ఒక్కసారి వచ్చాను, ఒక ఐదు నిమిషాలు వచ్చాను. అంటే ఒక్క ఫోన్ల ద్వారా కూడా ఇంత మంచి ఒక బృందావనం లాంటి స్కూల్ తయారు చేయొచ్చు. ఇట్లాంటి బిడ్డలు ఆర్థికంగా వెనుకబాటు ఉన్న కుటుంబాలకి వచ్చిన బిడ్డలు రేపు డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, మాలాగా ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు. సింపుల్. ఇప్పుడు చూడండి స్కూల్ ఎలా ఉంది. కలెక్టర్ గారికి చెప్పగానే ఎట్లుంది ఆయన చూశాడు. మరి నేను మాట్లాడే మాటలు ఆయనకు నిజాయితీ అనిపించిందా ఏమనిపించింది అంటే నాలుగు స్కూళ్ళకు శాంక్షన్ చేశాడు రెండు కోట్ల రూపాయలు కలెక్టర్ గారు. ఎందుకు ఇంతవరకు రాలేదంటే ప్రతినిధులు, ఆఫీసర్లు ఒకటి థర్టీ పర్సెంట్, ఒకటి థర్టీ పర్సెంట్. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, ఆర్మూర్ నియోజకవర్గంలో ఇక్కడ నుంచి ఈ బడి పిల్లలకు వచ్చిన ఏ ఫండ్స్ అయినా, కాంట్రాక్టర్లైనా అధికారులైనా, నేను చేతులు జోడించి చెప్తున్నాను, ఈ అవినీతి, ఈ కమిషన్లు, పర్సంటేజ్లు అయితే మాత్రం దయచేసి ఈ ఆర్మూర్ నియోజకవర్గంలో ఎవరు ఉండకండి అట్లాంటి అధికారులు. ఎందుకంటే ఒక్కొక్క టెండర్స్ కాల్ఫర్ చేస్తే ఎనిమిది సార్ల డబ్బులు లేక కాదు, ఈ అవినీతి పరులైన రాజకీయ నాయకులు, అవినీతి పరులైన అధికారులు అడుగడుగున ఈ వ్యవస్థను చెరబట్టారు. కానీ గమనిస్తలేరు. ఏ ఆధారం ఆర్థికంగా బలపడలేని కుటుంబాలు చదువుకుంటే మాలాగా ఎంఆర్ఓలు అవుతారు, మాలాగా డిపిఓలు అవుతారు, మాలాగా పంచాయతీరాజ్ ఆఫీసర్లు అవుతారని ఆలోచిస్తలేరు, ఇలాగ టీచర్లు అవుతారని. కాబట్టి ఇప్పుడు నిన్న తల్లివేద తల్లివేదల బాత్రూమ్, నిన్న ఏ ఊరు గొట్టి ముక్కల గొట్టి ముక్కల ప్రతి ఊరు నుంచి స్కూల్ నుంచి కంప్లైంట్స్. మొన్న జిరాయిత్ నగర్ నుంచి వస్తే స్కూల్ మీద పర్వాలేదు, ఆ స్కూల్ అని చెప్పడానికి కూడా నమ్మకం లేను. ఆ హెడ్ మిస్సెస్ అని చెప్తున్నది, మేము పోవడానికి కూడా బాత్రూమ్ లేదు సార్ అంటుంది. అంటే డబ్బులు లేక కాదు, డబ్బులుండి కూడా గవర్నమెంట్ అనవసర ఆడంబరాల స్కీములకు పక్కన పెట్టుకొని ఈ పేద పిల్లలు, ఏ అండా దండా లేని పిల్లలు ఉన్నారు, వీళ్ళ గురించి ఎవరు అడిగేవారు లేరని ఈ పిల్లలకు కేటాయించిన డబ్బులు కూడా వేరే పథకాలకు మళ్లిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి చెప్తున్నాను, ప్రస్తుత ముఖ్యమంత్రి కావచ్చు, విద్యాశాఖ మంత్రి కావచ్చు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కావచ్చు, దయచేసి ఇక ఆడంబరాల పోకుండా, అవినీతికి తావు లేకుండా, జరిగిన నష్టాన్ని పదే పదే పత్రికల్లో ఒకటి మీద ఒకటి దుమ్ము పోసుకోకుండా ఈ పది సంవత్సరాల ఐదు మీకు ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలానికి అవినీతి లేకుండా ఈ ఫస్ట్ పాఠశాలల అభివృద్ధి, ఈ పిల్లలకు కావాల్సిన మౌలిక వసతులు, ఈ టీచర్సు, ఈ ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ ప్రకారము ఈ ఈ లైబ్రరీస్ కావచ్చు, ఇట్లాంటి సౌకర్యాలు ఇచ్చి హాస్టల్స్ కూడా మొన్న నిన్న కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. రెండు వేల మంది అమ్మాయిలు ఇప్పుడు హాస్టల్లో ఉన్నారు. ఆర్మూర్ విజిట్ చేశాను. పేరెంట్స్ ఒకటే మాట అన్నారు, ఫస్ట్ టైం ఒకటి ఎమ్మెల్యేని చూస్తున్నాం సార్ మేము మా హాస్టల్లో అని. అంటే ఈ రాజకీయ నాయకులకు కూడా అసలు ఏంటంటే హాస్టళ్ళు ఉన్నాయి, పేదలు చదువుకునేటి, పేదలు చదువుకునే స్కూల్స్ ఉన్నాయి, పేదలు వెళ్ళే హాస్పిటల్స్ ఉన్నాయని కూడా మర్చిపోయారు రాజకీయ నాయకులు, అధికారులు కూడా. కాబట్టి ఇక్కడ నుంచి ఈ వేదికగా చెప్తున్న అధికారులకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, ముఖ్యమంత్రికి కావచ్చు, దయచేసి నా ఒక్క స్కూలే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి స్కూల్ వేలాది ఉన్నాయి. ఇట్లాంటి బిడ్డలు, పేద బిడ్డలు, ఆర్థికంగా మంచి మంచి స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో చదువుకెళ్ళిన బిడ్డలు చాలామంది ఉన్నారు. మన బిడ్డల్లాగా భావించి మనం ఈ ఈ స్కూల్స్కి సంబంధించి అన్ని రకాలుగా నిధులు యుద్ధ ప్రతిపాదికన శాంక్షన్ చేసి, ఒకవేళ దాంట్లో అవినీతి చేస్తే కఠినంగా చర్యలు తీసుకున్న చట్టాలను మారిస్తేనే తప్ప ఈ విద్యా వ్యవస్థ బాగుపడదు. టీచర్స్ కూడా చెప్తున్నాను, దయచేసి ఇప్పుడు డబ్బుతో ముడిపడున్న కార్యక్రమాలు అయిపోయినాయి. ఇప్పుడు డబ్బు సంబంధం లేని, డబ్బు అవసరం లేని కార్యక్రమాలు ఉంటాయి. మీరు చెప్పే చదువు కావచ్చు, మీరు ఎట్లైనా చెప్పాల్సిందే చదువు. ఆ పిల్లల్ని మీ పిల్లలుగా భావించి, వాళ్ళని చూస్తేనే ఒక కలెక్టర్ లాగా ఊహించి, సమాజానికి రేపు భవిష్యత్తులో మంచి పౌరులను అందించే పౌరులుగా భావించి, మీకున్న మేధస్సునంతా, మీకున్న శక్తినంతా ఆ పిల్లలకు బోధించి, రెండోది బాత్రూమ్లు కడతాం కనుక క్లీన్ చేయరమ్మా కాంట్రాక్టర్లు, అది నేర్పండి.
చెట్లు కావచ్చు, చెత్త కావచ్చు, ఇవి డబ్బుతో ముడిపడి లేవు. ఇవి టీచర్లుగా మీ పైన ఉంది. తల్లిదండ్రులు కూడా, భాస్కర్ లాంటి తల్లిదండ్రులు కూడా దయచేసి పిల్లల్ని ఏదో స్కూల్ వేసాము అనే కాకుండా వీక్లీ వన్స్ రావటము హెడ్ మాస్టర్తోని లేకపోతే టీచర్లతోని, ఏంటి మా పిల్లలు ఎలా చదువుకుంటున్నారు, ఏం సమస్యలు ఉన్నాయి, వాడెవడో అక్కడ వచ్చి యూరినల్గా వాడుకుంటే మీరందరూ ఎందుకుంటున్నారు తల్లిదండ్రులు? ఎవడాడు, వాడికి ఏం సంబంధం? ఇక్కడికి వచ్చి ఆడపిల్లలు లోపలికి వస్తుంటే యూరినల్స్ ఎందుకు పోతాడు వాడు? ఈ సమాజంలో మనిషి కాదా వాడు? మానవ జన్మ ఎత్తలేదా వాడు? అడగాలే వాడు, ఎమ్మెల్యేని అడగాల దాన్ని కూడా. టీచర్లు రాపసుమా, వాడు కార్ పార్కింగ్ పెట్టుకోమని కొనుక్కోమను, లేకపోతే ఆ కారుకు ఒక ఐదు వేల రూపాయలు మనం ఒక ఇరవై కార్లు అంటే లక్ష రూపాయలు ఇక్కడ సెక్యూరిటీ సాలరీస్ అన్ని పే చేసుకుందాం. ఎవడబ్బా సొత్తు కాదు. అందరికి చెప్తున్నా, ఈ ఆర్మూర్లు ఎవరెవరైతే పిచ్చి పిచ్చిగా ప్లాన్లు చేస్తాడో, పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తాడో, ఈ వేదిక చెప్తున్న తల్లిదండ్రులు, మీ అమ్మ మీకు కూడా చెప్పండి, మీ పెద్దవాళ్ళు ఎవరైనా తల్లిదండ్రులు ఉంటే మీరు వచ్చి చెక్ చేయండి ఆ యూరినల్స్. ఏంది ఆడపిల్లలు ఎదిగిన ఆడపిల్లలు మనం వాడొచ్చి లోపల యూరినల్స్ పెట్టడం ఏంది? వాడి కూతురున్న దగ్గర పోసుకోమను చెప్పండి వాడికి ఎవరికన్నా. ఇట్లాంటివి కూడా చెప్తున్నా మీకు, టీచర్లుగా మీ బాధ్యత కూడా ఉండాలా, తల్లిదండ్రులు కూడా బాధ్యత ఉండాలా. అన్ని ఎమ్మెల్యే చేయలేడు, అన్ని ఎమ్మెల్యే మనుషులు చేయలేరు. ఇదొక పవిత్ర బృందావనం లాగా ఆ పిల్లల్ని మంచి గురుకులం లాగా పెంచి ఈ సమాజానికి మంచి ఉన్నతమైన స్థానాలు అందించాలని. ఇంకా మిగతా మీరు చెప్పినట్లు ఏమైతే సమస్యలు ఉన్నాయో అవి కూడా మిగతా అన్ని కంప్లీట్ చేస్తామమ్మా. దీనికి ఒకసారి మీకు చెప్పినట్లు ప్లాంటేషన్ కానీ, ట్రీస్ కానీ, ఫ్లవర్ ట్రీస్ కానీ అన్ని పెట్టండి. దీన్ని ఒక మోడల్గా చూపిద్దాం అనుకుంటున్నాను. రెండోది, కలెక్టర్ కూడా చాలా ఇంప్రెస్ అయ్యాడు ఈ ప్రోగ్రామ్స్ మీద. కొద్దిగా ఈ రెండేళ్ల తర్వాత ప్రత్యేకంగా ఈ స్కూల్స్ ప్రోగ్రామ్స్ తీసుకుంటున్నాను. ఈ మన ఊరు మన బడి కింద కూడా నిధులు చాలా ఉన్నాయి, అధికారులను మాట్లాడుతున్నాము. ప్రతి స్కూలును కూడా నూట డెబ్బై నాలుగు స్కూళ్ళని ఈ జడ్పిహెచ్ఎస్ హై స్కూల్ ఎలా ఉందో ఆ రకంగానే తయారు చేస్తాను ఒక నమ్మకం ఉంది. కానీ మీలాంటి టీచర్సు, సీనియర్సు, ఈ విద్యా వ్యవస్థ మీద ఉన్న అనుభవము ఏం చేస్తే బాగుంటుంది. నేను మీ ఎమ్మెల్యే కాక మీ అన్నదమ్ముడుగా నన్ను భావించి ఏ రోజన్నా రిటైర్ అయ్యే దశలున్నా, రిటైర్ అయిన తర్వాత, లేకపోతే ఈ స్పీచ్ రేపు తెల్లరి వీడియోలో వైరల్ అవుతే చూసిన వాళ్ళు, విన్న వాళ్ళు ఇంకేమేం చేస్తే బాగుంటుంది పిల్లలకు, వీళ్ళు ఎదగాలి, మనలాగా సమాజంలో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలి, అదే ప్రధాన ఉద్దేశం తప్ప వీళ్ళు ఓటేసేవాళ్ళు కాదు, ఆ ఓట్లు ఎత్తే మేము గెలిచేవాళ్ళం కాదు. కాబట్టి మీరందరూ ఒకటి సౌహృదంతో అర్థం చేసుకొని ఈ స్కూల్లో ఇక ముందు ఎట్లుందో అంటే నీట్నెస్ మెయింటైన్ చేసి తర్వాత దీన్ని ఆదర్శంగా ఉంచాలి. ఆర్మూర్ నియోజకవర్గంకు అమెరికా నుంచి ఎట్లయితే విజిట్ చేశారో రాను రాను సుమారు ఒక యాభై దేశాలకి వెళ్ళి విజిట్ చేసేటట్లు ప్లాన్లు చేస్తున్నా. ఇవన్నీ చూపించి ఒక ఇరవై స్కూళ్ళు తయారు చేసి ఇప్పుడు నందిపేట సేమ్ ఇంకో స్కూల్ అవుతుంది. ప్రతి చోట ఎట్లా స్కూల్ తయారు చేసి విదేశాల్లో ఎవరైతే నా మిత్రులు ఉన్నారో, మంచి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ చెప్పి వీలైనంత మట్టుకు గవర్నమెంట్ నుంచి ఇక ప్రైవేట్ ఫండ్స్ కూడా తీసుకొచ్చి ఈ పిల్లలని మంచి ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్స్తోని విద్యాబుద్ధులు నేర్పించి వీళ్ళని భావి భవిష్యత్తు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.